భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై మూడు రాష్ట్రాల మధ్య లేదా యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య సమన్వయాన్ని పెంపొందించడానికి మరియు వివాదాలు లేదా సాధారణ సమస్యలను పరిష్కరించడానికి భారత రాష్ట్రపతి ద్వారా అంతర్రాష్ట్ర కౌన్సిల్ను ఏర్పాటు చేయడానికి నిబంధనలను నిర్దేశిస్తుంది. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య సంబంధాలతో వ్యవహరించే పార్ట్ ఎలెవెన్లోని చాప్టర్ టూ అడ్మినిస్ట్రేటివ్ రిలేషన్స్ లో భాగం. ఇక్కడ వివరణ ఉంది. ఆర్టికల్ రెండు వందల అరవై మూడు యొక్క ఉద్దేశ్యం ప్రజా ప్రయోజనాలను పెంపొందించడానికి అవసరమైనప్పుడు అంతర్రాష్ట్ర కౌన్సిల్ను ఏర్పాటు చేయడానికి ఈ కథనం రాష్ట్రపతికి అధికారం ఇస్తుంది. కౌన్సిల్ పాత్ర అనేది రాష్ట్రాల మధ్య లేదా యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య సహకారాన్ని పెంపొందించడం మరియు సమస్యలను పరిష్కరించడం లక్ష్యంగా సంప్రదింపులు మరియు సలహాలను కలిగి ఉంటుంది. ఇంటర్స్టేట్ కౌన్సిల్ యొక్క విధులు: అంతర్రాష్ట్ర వివాదాలను విచారించడం మరియు సలహా ఇవ్వడం. కౌన్సిల్ రాష్ట్రాల మధ్య వివాదాలను పరిశీలించడం మరియు పరిష్కారాన్ని సులభతరం చేయడానికి సలహాలను అందించడం వంటి బాధ్యతలను కలిగి ఉంటుంది. భాగస్వామ్య ఆసక్తులను పరిశోధించడం మరియు చర్చించడం. కౌన్సిల్ బహుళ రాష్ట్రాలు లేదా యూనియన్ మరియు రాష్ట్రాలు రెండు ఉమ్మడి వాటాను కలిగి ఉన్న విషయాలపై దర్యాప్తు మరియు ఉద్దేశపూర్వకంగా చేయవచ్చు. ఇందులో బహుళ అధికార పరిధిని ప్రభావితం చేసే విధానాలు, పథకాలు లేదా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు ఉంటాయి. సమన్వయం కోసం సిఫార్సులు చేయడం. ఇది రాష్ట్రాలలో లేదా యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య విధానాలు మరియు చర్యల యొక్క మెరుగైన సమన్వయం కోసం చర్యలను సిఫార్సు చేయవచ్చు. పాలనలో స్థిరత్వం మరియు సామరస్యాన్ని నిర్ధారిస్తుంది. స్థాపన మరియు పనితీరు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా కౌన్సిల్ను స్థాపించడానికి మరియు నిర్వచించడానికి అధ్యక్షుడికి విచక్షణ ఉంటుంది. దాని విధుల స్వభావం, నిర్దిష్ట బాధ్యతలు, దాని సంస్థ, నిర్మాణం మరియు సభ్యత్వం, దాని విధానం, ఇది ఎలా పనిచేస్తుంది మరియు దాని పనిని నిర్వహిస్తుంది. వ్యాసం వశ్యతను నిర్ధారిస్తుంది. అంతర్రాష్ట్ర మండలి విభిన్న సమస్యలను తలెత్తినప్పుడు వాటిని పరిష్కరించేందుకు అనుమతిస్తుంది. ప్రాముఖ్యత: కోఆపరేటివ్ ఫెడరలిజాన్ని పెంపొందించడం, సంభాషణ మరియు సమన్వయాన్ని ప్రారంభించడం ద్వారా ఆర్టికల్ రెండు వందల అరవై మూడు సహకార సమాఖ్యను ప్రోత్సహిస్తుంది. ఇది భారతదేశ పాలన యొక్క కీలక సూత్రం. వివాదాలను శాంతియుతంగా పరిష్కరించడం. ఇది చట్టపరమైన లేదా రాజ్యాంగపరమైన సంక్షోభాలకు దారితీయకుండా రాష్ట్రాల మధ్య విభేదాలను సామరస్యంగా పరిష్కరించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. విధాన సమలేఖనం. రాష్ట్ర మరియు కేంద్ర విధానాలు భాగస్వామ్య ఆసక్తి సమస్యలపై సమలేఖనం, నకిలీ లేదా వైరుధ్యాన్ని నివారించేలా నిర్ధారిస్తుంది. ఆచరణాత్మక ఉదాహరణ: ఈ ఆర్టికల్ కింద పంతొమ్మిది వందల తొంభైలో ఇంటర్స్టేట్ కౌన్సిల్ అధికారికంగా స్థాపించబడింది.
నీటి భాగస్వామ్య వివాదాలు, ఆర్థిక సమన్వయం మరియు రాష్ట్ర మరియు కేంద్ర సహకారం అవసరమయ్యే అభివృద్ధి విధానాల వంటి సమస్యలను చర్చించడానికి ఇది ఒక వేదికగా పనిచేస్తుంది. భారత సంవిధానము భాగము పదకొండు. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము రెండు. పరిపాలక సంబంధములు. రాజ్యముల మధ్య సమన్వయము. ఆర్టికల్ రెండు వందల అరవై మూడు. అంతర్ రాజ్య పరిషత్తును గూర్చిన నిబంధనలు. రాష్ట్రపతికి ఎప్పుడైనను ఏ రాజ్యముల మధ్య ఉత్పన్నమైయుండిన వివాదములను పరిశీలన చేయుటకును వాటిని గూర్చి సలహాలనిచ్చుటకును, బి కొన్ని రాజ్యములు లేక అన్ని రాజ్యములుగాని, సంఘము మరియు ఒకటి లేక అంతకు మించిన రాజ్యములుగాని ఉమ్మడిగా హితము కలిగియున్న విషయములను దర్యాప్తు చేయుటకును చర్చించుటకును, లేక సి అట్టి ఏ విషయమును గూర్చియైనను సిఫారసులను చేయుటకును, ప్రత్యేకించి ఆ విషయమునకు సంబంధించిన విధానములను చర్యలను ఇతోధికముగా సమన్వయపరచుటకే సిఫారసులను చేయుటకును. కర్తవ్యము అప్పగించబడిన ఒక పరిషత్తు యొక్క స్థాపన వలన ప్రజాహితము చేకూరగలదని తోచినచో రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా అట్టి పరిషత్తును స్థాపించుట మరియు అది నిర్వర్తించవలసిన కర్తవ్యముల స్వభావమును, దాని వ్యవస్థాపనను మరియు ప్రక్రియను నిర్వహించుట శాసనసమ్మతమైయుండును. The Constitution of India. Part eleven. Relations between the Union and the States. Chapter two. Administrative Relations. Coordination between States. Article two hundred sixty-three. Provisions with respect to an interstate council. If at any time it appears to the President that the public interests would be served by the establishment of a council charged with the duty of A. Inquiring into and advising upon disputes which may have arisen between states. B. Investigating and discussing subjects in which some or all of the states, or the Union and one or more of the states, have a common interest, or C. Making recommendations upon any such subject and, in particular, recommendations for the better coordination of policy and action with respect to that subject. It shall be lawful for the President by order to establish such a council, and to define the nature of the duties to be performed by it and its organization and procedure.